కర్ణాటక క్రష్ రష్మిక మందన్న ప్రస్తుతం Tollywood లో టాప్ హీరోయిన్గా ఎదిగారు. ఆమె విజయానికి కారణాలు ఏమిటి? అందం, నటన, సినిమా హిట్లు, వ్యక్తిగత జీవితం, ఇవన్నీ ఎలా ప్రభావం చూపాయి? కర్ణాటక క్రష్, నేషనల్ క్రష్ అయిన రష్మిక మందన్న ఇప్పుడు నెంబర్ 1 హీరోయిన్ అయ్యారు. సమంత, నయనతార లాంటి వాళ్లు ఉన్నా, రష్మికకి ఇప్పుడు డిమాండ్ ఎక్కువ. సల్మాన్ ఖాన్తో సినిమా తప్ప, రష్మిక సినిమాలు అన్నీ హిట్టే. అల్లు అర్జున్తో పుష్ప, పుష్ప 2, విక్కీ కౌశల్తో ఛావా కూడా సూపర్ హిట్. రష్మిక సినిమాలు చాలా వరకు హిట్ అయ్యాయి. మరి రష్మిక మ్యాజిక్కి కారణం ఏంటి? ముఖ్యంగా రష్మిక అందమైన ముఖం, చక్కని చిరునవ్వు ఆమెకు ప్లస్ పాయింట్. కన్నడ సినిమా ఇండస్ట్రీలో తప్ప ఎక్కడా ఆమె గురించి చెడు అభిప్రాయం లేదు. కన్నడలో మాత్రం ఆమె నిశ్చితార్థం, కన్నడ మాట్లాడకపోవడం గురించి ట్రోల్ చేస్తారు. కానీ అవేవీ ఆమె గ్రోత్కి అడ్డురాలేదు. నిశ్చితార్థం ఇద్దరూ కలిసి చేసుకున్నది, ఇద్దరూ కలిసి విరమించుకున్నారు. అందుకే రష్మికని మాత్రమే తప్పుపట్టడం ఎందుకు? అది వాళ్ల వ్యక్తిగత విషయానికి. కన్నడలో కూడా ఆమె కన్నడలోనే మాట్లాడతారు. మధ్యలో ఇంగ్లీష్ వాడతారు. సుదీప్, రమ్యలాంటి వాళ్లు కూడా అంతే. మరి రష్మికనే ఎందుకు టార్గెట్ చేస్తారు? రష్మిక గ్రోత్ చూసి కొంతమందికి సహించట్లేదని అభిమానులు అంటున్నారు. ఎలా ఉన్నా నెంబర్ 1 హీరోయిన్ అవ్వడం గొప్ప విషయానికి. చివరగా, రష్మిక మందన్న యొక్క విజయం ఆమె కృషి, అభిమానుల మద్దతు మరియు ఆమె సినిమాల యొక్క విజయవంతమైన ప్రయాణం ఫలితం. వ్యక్తిగత విమర్శలు ఆమెను ప్రభావితం చేయలేదు.